శాంతి దూత భారత నేత ప్రథమ ప్రధాన మాచ్య రోజాభరణ కరుణా సాగర శాంతిదాయక ఓ నేత. శాంతి దూత భారత నేత ప్రథమ ప్రధాన మాచ్య రోజాభరణ కరుణా సాగర శాంతిదాయక ఓ నేత. ప్రవేశ పెట్టినావు ప్రణాళికలు, ప్రవేశ పెట్టినావు ప్రణాళికలు, తరిమి కొట్టినావు కరువు కాటకాలు, తరిమి కొట్టినావు కరువు కాటకాలు. నీ హృదయం నిండైన దేవాలయము, నీ హృదయం నిండైన దేవాలయము, నీ బ్రతుకే మచ్చలేని మహిమాన్వితము, నీ బ్రతుకే మచ్చలేని మహిమాన్వితము. శాంతి దూత భారత నేత ప్రథమ ప్రధాన మాధ్య రోజాభరణ కరుణా సాగర శాంతిదాయక ఓ నేత. వ్రాసావు నీవు గ్రంథాలెన్నో, వ్రాసావు నీవు గ్రంథాలెన్నో, చేసావు నీవు సంస్కరణలు ఎన్నో, చేసావు నీవు సంస్కరణలు ఎన్నో. నీ జీవితం అందరికీ ఆదర్శము, నీ జీవితం అందరికీ ఆదర్శము. నీ మనసే స్వచ్ఛమైన మంచి ముత్యము, నీ మనసే స్వచ్ఛమైన మంచి ముత్యము. శాంతి దూత భారత నేత ప్రథమ ప్రధాన మాధ్య రోజాభరణ కరుణా సాగర శాంతిదాయక ఓ నేత, శాంతిదాయక ఓ నేత, శాంతిదాయక ఓ నేత.